Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anshu Tuffy Sarees వచ్చేసరికి fancy sarees and party wear collections పెడతాము. డైలీ వేర్ సారీస్లోకి వచ్చేసరికి రోజువారీ సారీస్ ఏవైతే ఉంటాయో ఆ కలెక్షన్ పెడతాము. ఆల్మోస్ట్ అవే ఎక్కువ పెడతాం అనమాట. ఓకే, అందుకని డైలీ వేర్ సారీస్ అని యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా అదే పెట్టేశాము. ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఉన్నాయి. 3 నెంబర్స్లో మనకి వాట్సాప్ ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు ఓన్లీ వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. ఫస్ట్ నెంబర్కి, సెకండ్ నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే ఉందండి. థర్డ్ నెంబర్కి అకౌంట్ డీటెయిల్స్ లేవు కాబట్టి థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయితే మేము ఏ నెంబర్కి పే చేయాలి అనేది చెప్తాము. ఓకే, అంటే మూడిట్లో మనకి నెంబర్స్ ఇచ్చేసి ఉన్నాం కాబట్టి మీరు పెట్టే మెసేజ్ రెండు నెంబర్స్కి పెట్టకుండా ఒకటే నెంబర్కి ఫాలో అవ్వండి. చాలామంది సిస్టర్స్ అంటే ఇంతకుముందు ఇంకా ఎక్కువ ఫేస్ చేసాం కానీ పోను పోను మనకి కొంతవరకు మనకి సేఫ్ సైడ్లోనే ఉంచారు. రెండు నెంబర్స్కి పెట్టకండి, ఒకే నెంబర్ నుంచి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. అంటే మన లాస్ట్ నెంబర్కి లేదు కాబట్టి మేము ఏ నెంబర్కి పే చేయాలని చెప్తాము. ఓకే, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నాము. ఇది వచ్చేసి సారీ నెంబర్ 1 అండి. మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పెట్టండి. ఆ తర్వాత ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేస్తే మీ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ మీద ఒక సారీ అనేది పక్కన పెట్టేస్తారు. లేదు అంటే కనుక జస్ట్ అడిగారనుకోండి, మీరు ఎంక్వైరీ కోసమేమో అని చెప్పి మేము సారీ తీసి పక్కన పెట్టట్లేదు, తర్వాత మీరు ఉంది అని చెప్పామని చెప్పేసి మీరు పే చేస్తున్నారు, ఈ లోపు ఆ సారీ అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తామని చెప్తే కనుక వాళ్ళు పక్కన పెడతారు. ఓకే, ఈ సారీ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ బేస్ వచ్చిందండి. 5 to 10 మినిట్స్లో పే చేయమని చెప్పిన తర్వాత పే చేసేసేయండి. ఎక్కువసేపు అయితే హోల్డ్ చేసి పెట్టడానికి కూడా ఉండదు. ఇది మనకి కుచ్చుల పార్ట్లో కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. నేవీ బ్లూ కలర్ శారీ మీద నేవీ బ్లూ కలర్ మీద light blue colour and pink కలర్తో ఫ్లోరల్ ప్రింట్ ఇలా ఇచ్చారు. 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్స్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. ఒక్కొక్క కలర్ మనకి 10 10 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి పళ్ళు పార్ట్. శారీకి బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్, అంటే ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో ఆ కలర్లో ఇచ్చారు, ఆ బ్లౌజ్ కాదు ఆ కలర్లో ఇచ్చారు. ఇట్లా ఉంటుందన్నమాట. సెల్ఫ్ డిజైన్లో పింక్ కలర్ వచ్చింది. 4 కలర్స్ కూడా ఇప్పుడు చూద్దాం. శారీ నెంబర్ 2, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి, స్నఫ్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో బ్యాక్గ్రౌండ్ ఇచ్చారు. దాంట్లో మళ్ళీ లైట్ చాక్లెట్ కలర్తో మనకి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది అండ్ లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం చూడొచ్చు మీరు ఎంత మంచిగా కనిపిస్తుంది. పర్ఫెక్ట్ షేప్ ఉంటుందన్నమాట. అంటే కట్టుకుంటే ఇలాంటి ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ మంచి షేప్ కూడా కనిపిస్తూ ఉంటాము. టోటల్గా లుక్ వైజ్ మనకి ఇలా ఉంది. ఇవి ఈ వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ మీరు మా స్టేటస్లో కూడా చూడొచ్చు. ఇవి కాకుండా జార్జెట్లో ఇంకా వేరే కలెక్షన్స్ కూడా మనకి స్టేటస్లో అనేది అవైలబుల్ ఉంటుంది. అక్కడ చూసి ఇంకా వేరే అంటే ఈ సారీస్ కాకుండా వేరే సారీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, నేను ఏదైతే కలర్ వేసుకున్నానో అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది, కాకపోతే మెటీరియల్ అది చేంజ్. ఇది జార్జెట్, ఇలా సెల్ఫ్ డిజైన్తో వచ్చింది.
శారీ వచ్చేసి టోటల్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. ఓకే, కంపల్సరీ వీడియో ఉండాలండి. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పార్సిల్ పిక్ మీకు పెడతాం కదా, ఆ పార్సిల్ పిక్ సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత కూడా మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. పార్సిల్ పిక్ పైన మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ ప్యాక్ పైన ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలండి. 5 వర్కింగ్ డేస్ వచ్చేసి DTDC, 10 వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి పోస్టల్ పడుతుంది. మీరు అమౌంట్ పే చేసిన డేట్ నుంచి చాలామంది కౌంట్ చేసుకుంటున్నారు. మాకు పార్సల్స్ ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల మేము కొంచెం లేట్గా ప్యాక్ చేయడం జరుగుతుంది. కానీ ఒక 2 రోజులు అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరు 5 వర్కింగ్ డేస్ అంటే 3 డేసే అవుతుంది అనమాట, రాదు మీకు పార్సిల్ అయితే. దానిపైన డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఓకే, ఇది బాటిల్ గ్రీన్ కలర్ బేస్ మీద లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. సో నేను దీనికి ఆపోజిట్ అంటే కాంట్రాస్ట్ ఉండేలాగా బ్లౌజ్ అనేది వేర్ చేశాను. ఇది వచ్చేసి మనకి టోటల్గా పళ్ళు పార్ట్ అండి. కొంచెం ఎక్స్ట్రా గ్రీన్ కలర్ లైన్స్ మాత్రమే ఉంటాయి. ఇదే ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో ఇంకొక శారీ కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ బ్లౌజ్ చూద్దాము. మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, Anshu Tuffy Sarees, అదే నేమ్ మీద ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. డైలీ వేర్ శారీస్ ఉంది కదా, ఇదే నేమ్ మీద ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. దాంట్లో కూడా రీల్స్ అవి ఉంటాయి, మీరు చూడొచ్చు చక్కగా. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అన్నమాట. ఓకే, టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఫుల్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక శారీ ఉంది, ఆ శారీ కూడా నేను కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ 4, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అండి. సో నేను అదే కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ బ్లౌజే వేసుకుని మీకు చూపిస్తున్నాను. కలర్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. టోటల్గా మనం Akira georgette and Vennela georgette మాత్రమే యూజ్ చేస్తాం, ఆ బ్రాండ్స్ మాత్రమే మనం తీసుకొస్తాం. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇందులో మనకి పళ్ళు వచ్చేసరికి ఎక్స్ట్రా కొంచెం లైన్స్ మాత్రమే యాడ్ చేశారనమాట. సేమ్ డిజైన్లో మనం 4 కలర్స్ చూసాము. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ వచ్చేసి వాట్సాప్లో ఉంటాయి, స్టేటస్లో మీరు అక్కడ చూడొచ్చు. ఇన్ కేస్ మా స్టేటస్ మీకు కనిపించట్లేదు అంటే కనుక మీ నంబర్ నుంచి మా నెంబర్కి ఒక్కసారి హాయ్ మా స్టేటస్లో యాడ్ చేయండి అని చెప్పి పెట్టండి. అంటే నంబర్ యాడ్ చేస్తే ఆటోమేటిక్గా స్టేటస్ కూడా కనిపిస్తుంది. మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం, అలాగే మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకుంటే మాత్రమే కనిపిస్తుంది. మినిమం 5 వర్కింగ్ డేస్ DTDC, 10 working days వచ్చేసి పోస్టల్ పడుతుంది. కాబట్టి ఆ ప్యాక్ మీద డేట్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు రాకపోతే కనుక చెప్పిన టైంలోపు మీరు ఒక్కసారి మాకు ప్యాక్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని మాకు పంపించండి. మేము మా DTDC వాళ్ళకి పంపించి ఒకసారి ఫాలో అప్ చేసి అది మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all. Thank you.